అయ్యా, వానరముఖ్యుడైన సుగ్రీవుడు పంపాడు, ఆయన మంత్రిని నేను, నా మాట విశ్వాసం ఆయనకి. నా పేరు హనుమంతుడు, మా నాన్నగారు వాయుదేవుడు, నేను వానరుణ్ణి. మీతో స్నేహాన్ని కోరుతున్నాడు మా ప్రభు సుగ్రీవుడు. బానే ఉంది, నువ్వు వానరాన్నంటావు, మనుష్యుడిగా కనపడుతున్నావు. భిక్షు రూప ప్రతిచ్ఛన్నం, ఈ వేషం వేసుకున్నాను స్వామి. ఎందుకయ్యా? సుగ్రీవ ప్రియ కామ్యయా, మా ప్రభువు వారికి ఇలా అయితే గాని సందేహం తీరదు. ఆర్తుడైన సుగ్రీవుడి ప్రియమును చేయటం కోసం వేషం మార్చుకోవచ్చా. ఋష్యమూకాదిహ ప్రాప్త కామగం కామరూపిణం. వేషాలు కూడా మార్చగలవా? కామగం, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళగలను, ఏ రూపమైనా ధరించగలను, ఏ మాటైనా మాట్లాడగలను, ఎప్పుడు ఎలా ఏ సందర్భంలో ఏ మాట ఎలా మొదలుపెట్టాలో తెలిసిన వాడిని. ఈ మాట విని స్వామివారి ముఖ కమలం సూర్యకిరణాలకు వికసించినట్టు వికసించి రావలసిన వాడు వచ్చాడు. అసలు రామాయణం ఇప్పటి నుంచి. ఆయన వస్తేనే రామాయణం, లేకపోతే ఉంది భీమాయణమే. ప్రహృష్టవదన శ్రీమాన్ భ్రాతరం పార్శ్వత స్థితం. తమ్ముణ్ణి పిలిచారు, నాయన తమ అభ్యభాష సౌమిత్రే లక్ష్మణ అనలే. లక్ష్మణ అంటే వీడు కొంచెం అప్పుడప్పుడు ఆవేశపడుతూ ఉంటాడు. సౌమిత్రే, మీ అమ్మ చాలా బుద్ధిమంతురాలు, నిదానమైనదిరా సుమిత్రా కుమారా, నా మాట ఒక్కటి విను. మాట్లాడిన ఆయన ఒక నిమిషం ఆగు, వచ్చిన వాడు ఎంతవాడో తెలుసా నీకు? వాక్యజ్ఞం మధురైర్వాక్యై స్నేహయుక్తం. నాకు సంబంధం కావలసిన వాడు ముందుగానే కొంచెం ప్లీజ్గా వెళ్ళాలి, క్లోజ్గా. కట్టె విరిచి పొయ్యిలో పెట్టినట్టు మాట్లాడితే ఏం కుదురుతుంది? ఆ మాటల్లోనే స్నేహయుక్తం. ఏం మాట్లాడినా అందులో పొరపచ్చాలు పట్టగలిగిన వాడు ఆయన. వాక్యజ్ఞం, మధుర వాక్యాలతో మాట్లాడు. వట్టివాడు కాడురా, మహాపండితుడు వచ్చినవాడు. మాటల్లో తెలుస్తుందండి సరుకెంతో. సరుకనేది ఊరికే పెద్ద దూరం అనక్కర్లే, నాలుగు మాటలు మాట్లాడమంటే ఆయన సరుకు ఏదో అర్థమవుతుంది. సంస్కార క్రమ సంపన్నాం అద్రుతాం అవిళంబితాం ఉచ్చారయతి కళ్యాణీం వాచము హృదయహారిణీం. నాలుగు మాటలు మాట్లాడాడు హనుమంతుడు. స్వామివారి హృదయం ద్రవించింది, అనుగ్రహించింది, ప్రసన్నమైంది, ఆనంద బాష్పాలు వచ్చినాయి. అబ్బాయి చిత్రంగా ఉందిరా వీడి ప్రసంగం, ఆకట్టుకున్నదిరా, ఆనందం కల్పించిందిరా సౌమిత్రే. నాకే కాదురా, కస్య నారాధ్యతే చిత్తం ఉద్యతాసేరరేరపి, కత్తి ఎత్తి కంఠం నరుకుదామని పూనుకున్న శత్రువైనా వీడి మాటలు నాలుగు వింటే కత్తి పారేసి కాళ్ళ మీద పడతాడు. లక్ష్మణ, ఏవం విధో యస్య దూత నభవేత్ పార్థివస్య హి సిద్ధ్యంతి హి కథం తస్య కార్యాణం గతయ అనఘ. ఇట్టి మేధావి, ఇట్టి వక్త, సమయోచిత ప్రజ్ఞ గలవాడు, ఇట్టి బుద్ధిశాలి, ఇట్టి మహాపండితుడు దూతగా దొరక్కపోతే ఏ రాజుకు కార్యసిద్ధి కలగదు. అంటే మనకు కావలసిన ఎన్నుకోదగిన దూతరా వీడని చూపించారు. అప్పుడు లక్ష్మణుడు గౌరవించి హనుమంతుణ్ణి ప్రసాదంతో ప్రసంగం చేసి సర్వలోకాలకు ఆశ్రయభూతుడైన రామచంద్ర ప్రభువు ఒక వానర రాజును ఆశ్రయం కోరుతున్నాడయ్యా. ఇలా భార్యను వెతుకుతూ బయలుదేరొచ్చాడు ఆయన సోదరుణ్ణి నేను. మా ప్రభువు వారి సంగతి అలాగే ఉంది, పాపం ఆయన బాధపడుతున్నాడు. మా సుగ్రీవుడు ధన్యుడు, అదృష్టవంతుడు, ధర్మశాలి, వాడి పుణ్యం పండింది అని వీరిద్దరిని మళ్ళీ తన యొక్క స్వరూపం ధరించి వీరిని ఎత్తుకో వెళ్ళి రా సుగ్రీవుడి దగ్గర దించి ఆయనకు నచ్చజెప్పి ఒక శాఖ తెచ్చి హనుమంతుడు అక్కడ వేస్తే రామమూర్తి సుగ్రీవుడు కూర్చున్నారు. హనుమంతుడు యాజ్ఞికం చేశాడు. చక్కగా శాంతులతో కూడా చిత్తి మొదలైన వాటితో హోమాలు చేసి సర్వవేద వేదాంగవేత్త కనుక ఇద్దరికీ కూడా అగ్నిసాక్షిగా స్నేహం చేశారు. ఒక్కటే గుర్తు, ఏకం దుఃఖం సుఖం చ నౌ. స్నేహం అంటే అది, నీ దుఃఖమే నా దుఃఖం, నా నీ సుఖమే నా సుఖం.